గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ సురక్షితమైన శుద్ధి చేసిన తాగునీరు అందించి ఆరోగ్యంగా ఉంచడమే మా సంస్థ లక్ష్యమని community pure water assistant general manager Kottu Srinivasarao పేర్కొన్నారు. అందులో భాగంగా ఈ నెల 9వ తేదీ అమృతలూరు మండలం తురిమెళ్ళ గ్రామంలో నూతనంగా వాటర్ ప్లాంట్ను ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా కొట్టు శ్రీనివాసరావు మాట్లాడారు. కమ్యూనిటీ డెవలప్మెంట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సామాజిక నీటి శుద్ధి కేంద్రాలు గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పాటు చేసేందుకు, తద్వారా ప్రజలకు అవగాహన కల్పించి ప్రభుత్వ సంస్థల్ని బలోపేతం చేయడానికి సామాజిక నీటి శుద్ధి కేంద్రాలు దోహదపడతాయని తెలిపారు. అమృతలూరు మండల పరిధిలోని తురిమెళ్ళ గ్రామంలో ఈ నెల 9వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు మా సంస్థ ఆధ్వర్యంలో మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభించనున్నట్టు తెలిపారు. అమృతలూరు మండల పరిధిలోని ఎలవర్రు, పాంచాలవరం, పెదపూడి గ్రామాల్లో నిరుపయోగంగా ఉన్న మినరల్ వాటర్ ప్లాంట్లను పరిశీలించి ఆయా గ్రామాల సర్పంచులు, కార్యదర్శులు, గ్రామస్తులతో సమావేశం ఏర్పాటు చేసి సంస్థ యొక్క విధి విధానాలు, ప్రజలకు అందించే సేవల గురించి వివరించనున్నట్టు తెలిపారు. నీటి వసతి, షెడ్లు, విద్యుత్తు, గ్రామ పంచాయతీ తీర్మానం అందజేస్తే మా సంస్థ సామాజిక నీటి శుద్ధి కేంద్రాన్ని ఏర్పాటు చేసి 5 రూపాయలకే 20 లీటర్ల శుద్ధి చేసిన తాగునీరు అందజేస్తోందన్నారు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే అనే విషయం ప్రతి ఒక్కరూ గమనించి పనిచేయాలని, గ్రామీణ ప్రాంతంలోని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని, భావితరాలకు శుద్ధి చేసిన మంచినీరు అందించడమే లక్ష్యంగా మా సంస్థ పనిచేస్తుందని ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పెదపూడి సర్పంచ్ పెదపూడి ఆనందబాబు, మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్, మాజీ సర్పంచ్ లాం హరినాథ్ బాబు, గవిని శ్రీనివాసరావు, లక్ష్మణరావు, ఓలేటి వెంకట్, తమలపాకుల ప్రేమయ్య, సంస్థ ప్రతినిధి సిహెచ్ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేశాము. అది కూడా రన్నింగ్లో అవుతుంది. ఈరోజు 3 ఊర్లు విజిట్ చేయడం జరిగింది. అక్కడ 3 ప్లాంట్లు కూడా మెయింటెనెన్స్ లేకనే బంద్ ఉన్నాయి. దాదాపు ఒక 5-6 సంవత్సరాల నుంచి ఈ పాంచాలవరంలో 5-6 సంవత్సరాల నుంచి మెయింటెనెన్స్ లేక బంద్ ఉంది. అదేవిధంగా వచ్చేసి ఎర్రవరం కూడా సేమ్ ప్లాంట్ మెయింటెనెన్స్ లేకనే అదొక 7-8 సంవత్సరాల నుంచి బంద్ ఉంది. తర్వాత పెద్దపూడిలో కూడా ఇప్పుడు చూస్తున్నటువంటి వాటర్ ప్లాంట్ కూడా దాదాపు ఒక 7-8 సంవత్సరాల నుంచి మెయింటెనెన్స్ లేకనే బంద్ ఉంది. అంటే ప్లాంట్ అనేది ఎవరెవరు స్పాన్సర్షిప్ చేయగలుగుతారు, కానీ దాని మెయింటెనెన్స్ లేకనే చాలా ప్లాంట్లు మాత్రం ఈ విధంగా నిరుపయోగంగా పడి ఉన్నాయి. ఇటువంటిని మళ్ళీ మేము ఉపయోగంలోకి తేవాలని ఈరోజు విజిట్ చేయడం జరుగుతుంది. దీని అందరికీ కూడా ప్రజలందరూ కూడా ఇదంతా లబ్ధి పొందాలంటే మళ్ళీ గ్రామ పంచాయతీ కొంచెం బాధ్యత తీసుకొని ఇవన్నీ కొంచెం రెనోవేషన్ చేసి వాటర్ కానీ కరెంటు కానీ కొంచెం మాడిఫికేషన్ చేసి ఇటువంటి దగ్గర మేము వాటర్ ప్లాంట్ అయితే పెట్టడానికి అయితే మేము రెడీగా ఉన్నాము. వాళ్ళందరూ సహకరిస్తే మేము చేయడానికి రెడీగా ఉన్నాము.